హలో అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి I wish you many more happy returns of the day and happy wedding anniversary day అండి. మేము అత్తమ్మ మామయ్య వాళ్ళతో కలిసి వెళ్తున్నాము ఒక చోటుకి అని మనం ఇంతకుముందు షార్ట్ వీడియోలో అయితే పెట్టానండి. దానికి అది మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ శ్రీ సీతారాముల వారి temple ఎక్కడ అంటే ఇల్లంతకుంట. మనకి రామాయణం చదివితే తెలుస్తుంది, రాముల వారు అరణ్యవాసం చేస్తున్నారు. చేసిన సమయంలో ఒక్కో చోట ఒక్కొక్క కష్టాలు పడుతూ కొన్ని కొన్ని అయితే మనకి ఆనవాళ్ళుగా మిగిల్చారు కదా. దాంట్లో భాగమే ఇక్కడ ఈ ఇల్లంతకుంట రాముల వారి temple అన్నమాట. ఏంటి ఇక్కడ స్పెషాలిటీ అని అంటే, రాముల వారు అరణ్యవాసం చేస్తున్న సమయంలో అయితే అడవుల్లో తిరుగుకుంటూ తిరుగుకుంటూ వచ్చిన సమయంలో ఈ temple ఉన్న చోటుకి అయితే వచ్చారు. ఇక్కడ రాములవారి పాదాలు అయితే ఉన్నాయి, ఒక బండ పైన ఉన్నాయన్నమాట. ఇప్పటికీ రాముల వారు సీతా సమేత ఇక్కడికి అరణ్యవాసం చేస్తున్న సమయంలో ఈ ప్లేస్లోకి వచ్చినప్పుడైతే రాముల వారి తండ్రి కాలం చేశారని అయితే తెలుస్తుంది. ఇంకా తెలిసినప్పుడు ఒక తండ్రికి పెద్ద కొడుకుగా తన బాధ్యతను నెరవేర్తించుకోవాలి కాబట్టి ఇక్కడ ఈ ప్లేస్లో ఉన్నప్పుడు ఒక చెట్టు యొక్క కాయలను తెంపి తన తండ్రికి నైవేద్యంగా, అంటే పిండ ప్రదానాలు అవి చేస్తారు కదా పెద్ద కొడుకుగా, అలా అయితే రాముల వారు తన తండ్రికి అయితే ఇక్కడ అలా చేశారంట. అలా చేసినప్పుడు తన పాదముద్రలు ఇక్కడ నిలిచిపోయాయి. ఇంకా ఒక బండకి సీతా సమేత రాముల వారు కానీ, లక్ష్మణుల వారు, భరతుడు, ఇంకా హనుమంతుల వారైతే ఆ సమయంలో ఇంకా రాముల వారికి ఎదురు పడలేదు కాబట్టి హనుమంతుల వారి అది ఆనవాళ్ళు అయితే లేవండి. ఇక్కడ అందరూ వాళ్ళ తల్లులు కూడా వచ్చి ఉంటారు కదా. రామాయణం చదివితే చాలామందికి తెలిసిపోతుంది, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. నాకు తెలిసిన చిన్న స్టోరీ ఇది, అంటే పెద్దదే కాకపోతే నాకు తెలిసిందైతే ఇక్కడ ఇలా జరిగింది అని అక్కడ వాళ్ళని అడిగి తెలుసుకొని మీకోసం అయితే చెప్తున్నాను. అలా ఇంకా అంతమంది అందరి ఇక్కడ ఒక బండకి ఆనవాళ్ళుగా నిలిచిపోయారనమాట. ఇంకా అది బాగా ఉండి చాలా బాగుందండి temple మాత్రం. ఒక బండకి వాళ్ళందరూ అలా నిలిచిపోవడం కానీ, అదే బండ పైన రాముల వారి పాదముద్రలు ఉండడం కానీ, ఒక చెట్టు, ఆ చెట్టు ప్రాధాన్యత ఇప్పటికీ అక్కడ వాళ్ళందరూ ఆ చెట్టును కూడా నమస్కరించుకుంటారు. ఆ చెట్టుకి సంతానం కలగని వాళ్ళు, పెళ్ళి కాని వారు ముడుపులైతే కడతారు, నెరవేరుతుందంట. అక్కడ వాళ్ళు చెప్పారు అడిగితే. బాగుండింది temple అయితే. మీకోసం చూపిస్తాను నేను ఆ చెట్టుని. మనకి తండ్రి మన తండ్రికి బాధ్యత నెరవేర్చుకోవడం ఎంత దూరం వెళ్ళినా అది అయితే ఒక మంచి విషయమే కదా. తండ్రి కొడుకుల బంధంగా ఈ temple అయితే నిలిచిపోయిందని నేనైతే అనుకుంటున్నాను. ఎంతమందికి ఇక్కడ రాములవారి పాదాలు కనిపించాయో నాకైతే కామెంట్ చేయండి. అక్కడ నామాల దగ్గర కింద ఈ చెట్టు యొక్క ఆకులో ఎడ్జ్ దగ్గర చూస్తే మీకు కరెక్ట్గా కనిపిస్తుంది. నేను జూమ్ చేసి చూపించాను. డైరెక్ట్గా అయితే కనిపిస్తున్నాయండి. కాకపోతే ఫోన్లో మీకైతే కనిపించిందో కనిపించలేదో నాకైతే తెలీదు. కనిపించిన వాళ్ళైతే నాకు కామెంట్ అయితే చేయండి. ఇది మా మరిది వాళ్ళ కార్ అనమాట, మాది కాదు, మాదైతే అనుకోకండి, మా మరిది వాళ్ళది, మా చిన్నత్తమ్మ వాళ్ళ అబ్బాయి. వాళ్ళు పూజ చేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళకి ఒకటి గుర్తుగా ఉంటుంది కదా అని వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ మన ఇంట్లో పెద్దవాళ్ళు కాలం చేస్తే మనం నాన్ వెజ్తో అలా చేస్తాం కదా, వాళ్ళకి పెడతాం కదా. అలా రాముల వారు తన తండ్రికి అలా చేశారు కాబట్టి అలా ఆనవాళ్ళుగా ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళైతే ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకున్న తరువాత టెంపుల్కి కొంచెం దూరంలో అయితే నాన్ వెజ్ అయితే వండుకుంటారనమాట. అలా ఇక్కడ మేము నాన్ వెజ్ అయితే చేసుకున్నాము. కొంతమందికి తెలుసు ఈ టెంపుల్ యొక్క ప్రాముఖ్యత, కొంతమందికి అయితే తెలియదు. అలా చేస్తారా అని అయితే అనుకోకండి. నాకు తెలిసిన కొంచెం చిన్న విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఎంతమందికి నచ్చిందో కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా వీడియోని కామెంట్ అయితే చేయండి, subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి. నాకు తెలియని అంటే ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మాత్రము చెప్పండి. Thank you. నా వీడియోని పూర్తిగా చూసి అయితే కామెంట్ అయితే చేయండి. జాతరలో మేమైతే షాపింగ్ చేసామన్నమాట. ఖుషి పడుకుంది, మా మరిది తను ఎత్తుకున్నాడు. ఎంతమందికి ఈ వీడియో అయితే నచ్చిందో లైక్ అయితే ఖచ్చితంగా చేయండి, వీడియో అందరికీ అయితే షేర్ చేయండి. Thank you.